Audio Jungle.
ఇష్టమే సార్.
శబాష్. అదేది వాళ్ళు ప్రైవేట్ ల్యాండ్ అయిపోయినట్టుంది ఇది. ప్రైవేట్లో ఎవరికో ఉంది ఇది. వాసన వస్తా ఉందా? చేపలా? ఎవరమ్మా ఇల్లా? లేదు. ఏం పేరా? ఎక్కడ స్వామి? అయ్యప్ప. ఎక్కడ మీ ఇల్లా? తీసి పెట్టి ఇంట్లో ఇచ్చే ఒరిజినల్ ఇచ్చి. అదే నేను చెప్తాను నేను చెప్తాను నాకు అర్జీ వస్తే ఎస్పీ చెప్తాను, తిరుపతిలో చెప్తాను.
బస్సు కూడా పోయినారు. ఆ స్థలం వాలిపోయినాయి.
చూడు, ఈయన వస్తాడమ్మా, ఆ కాగితాన్ని.
ఏడికి సార్?
ఎక్కడికి?
అక్బర్ కంట్రీగా కోటి రూపాయలు కావాలి.
ఇది ఇది లాభం లేలే, సూట్ కాదులే. ఎంతమంది బిడ్డల? మీ సార్ ఏం చేస్తాడు?
ఆటో తోలుతారు.
ఎంత వస్తుంది దినానికి? సొంత బా సొంతదే బాడుగుదే? ఎందుకని
బాటిల్ రాలా.
అడుగులు రావటం ఎట్లా చేస్తున్నావు అయితే?
ఏదో దానికి దానికి చేసుకుంటా వస్తాను.
ఎంత అప్పుల్లో ఉందో
అప్పుడైనా నాకు కానీ తెలుసు.
నువ్వు నీకు తెలియదు. దినానికి ఎంత ఖర్చు అవుద్ది?
అవుతుంది.
ఏంది పక్కిలా మట్ట గుడిసెలా? పక్కిలు కాదయ్యా, పక్కిలు కాదు, మట్ట గుడిసెలే.
వకీల్ కాదు.
భలే ఉంది.
దారి కట్టేది
అంతే. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు లేరు వాళ్ళు.
లేరు లేరు.
కొడుకు ఏం చేస్తున్నాడు?
కొడుకు అమ్మిస్తున్న గొడ్ల మీద టైలు.
ఎంత వస్తుంది?
అది ఆడొస్తారు సార్, వస్తుంది గొడ్లు
ఏం లేదు.
అమ్మా మీరు బాగుండారా? బాగుండారా? ఏమి ఇద్దరికి పక్క పక్కనేనే ఎట్టా అది ఎట్ట సాధ్యమైంది? అందుకే మీ ఇద్దరు ఫ్రెండ్స్ అయినారు. నీ ముగ్గురు కూతుళ్ళు పెళ్ళిళ్ళు అయినాయా? అల్లుళ్ళు ఏం చేస్తున్నారు?
అల్లుడు కూడా ఏం పని చేస్తా, ఇల్లు కొట్టు కొట్ల పాడాలి.
కొడుకు ఏం చేస్తున్నాడా?
కొడుకుని ఆ పని ఇల్లే
ఇల్లు కట్టారు, రోడ్డు కావాలి ఇప్పుడు.
పడిపోయింది, పడిపోండి.
పరి చూసా. మీకు ఎంతమంది బిడ్డలమ్మా?
నాకు ఒక కొడుకు సార్.
అంతే, కూతుళ్ళే లేరు.
చచ్చిపోయాడు.
ఎందుకని?
మనవడు ఉన్నాడు, కూతురు బిడ్డ.
ఎందుకని? ఈ బిడ్డ ఎవరు?
ఈ కూతురు మనవరాలు, మనవరాలు బిడ్డ.
ఏం అట్టున్నాడు?
జ్వరం.
అయ్యో పాప, జాగ్రత్త. బాగా బాగా పొట్ట వెనక్కి.
ఈ తుఫాన్ వల్ల దెబ్బతిన్న ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా పడిపోయిన ఇళ్ళకి వెంటనే మరమ్మతుల కింద ఒక పదివేల రూపాయలు మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాము. పోతే రేషను ఒక రేషన్ బియ్యమే కాకుండా ఇంటికి పప్పు, నూనె, మిగతా తొమ్మిది రకాలైన నిత్యావసర వస్తువులు కూడా ఇవ్వాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా పునరావాసం కింద తక్షణమే పదివేలు ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాం.
వల్ల కారణంగా వెంకటగిరి పట్టణంలోని సవారి గుంటలో పేదలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను అన్నీ కూడా గమనించడం జరిగింది. కొంతమందికి ఇల్లు కూడా కూలిపోయి ఉన్నాయి. అదేవిధంగా కొంతమందికి తినేదానికి తిండి కూడా గింజలు కూడా లేవు ఇంట్లో. ఇవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా వెంటనే ఆదుకోవాలి. ప్రతి ఒక్కరికి రేషన్ బియ్యం అయితేమి, అదేవిధంగా ఖర్చులకి డబ్బులు అయితే ఏమి, కనీసం మూడు వేల రూపాయలు డబ్బులు ఇవ్వాలని, ఇల్లు పోయినటువంటి వాళ్ళకి వెంటనే ఇల్లు కట్టించి ఇవ్వాలని, అదేవిధంగా ఈ ప్రాంతంలో నిమ్మ చెట్లు అన్నీ కూడా పడిపోయి ఉన్నాయి. నిమ్మ రైతులందరినీ కూడా ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. అదేవిధంగా సవకలు చెట్లు వాళ్ళైతే ఏమి సవకలు అన్నీ కూడా పడిపోయి ఉన్నాయి. అందరూ రైతులు చాలా ఇబ్బందులు ఉన్నారు. నారుమళ్ళు అన్నీ కూడా పాడైపోయినాయి. కాబట్టి రైతులను వెంటనే ఆదుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు వెంకటగిరి పట్టణంలో ఈ పేదలు పడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా చూడడం జరిగింది. వాళ్ళని వెంటనే ఆదుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఇల్లు కట్టుకునేదానికి మేము అందరం చెప్పాం, ఇల్లు కట్టించాం, అందరూ ఇల్లు కట్టుకున్నారు. ఈ సవారి గుంటలో ఉన్నటువంటి నిరుపేదల్ని వెళ్ళమని చెప్పడం అనేది పొరపాటు. వాళ్ళు ఎవరైనా తిరుపతి వాళ్ళు కానీ ఢిల్లీ వాళ్ళు కానీ మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. తప్పనిసరిగా ఈ ఇళ్ళు ఇక్కడే ఉంటాయి, వీళ్ళు ఇక్కడి నుంచి పోరు, అది కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకుంటుందని తెలియజేస్తున్నాం. మీరు చెట్లు వేసుకోండి, బాగా ఇల్లు కట్టుకోండి పుష్కలంగా. మరి ఈ విషయంలో ఏమాత్రం భయపడద్దు, మేమందరం మీ వెనకాల ఉంటాం. మూడు రోజులు తుఫాను వచ్చింది, బాగా గాలి కొట్టింది, వర్షం వచ్చింది, చలి పుట్టింది. ఈ చలిలో బయటికి పోవాలంటేనే భయం వేసిపోయింది. గాలిలో ఎక్కడ కొట్టుకోపోతామని అనిపించింది. గుడిసెలు నిలబడతాయా అన్నంత భయం కూడా వేసింది. మరి ఈ పరిస్థితుల్లో మూడు రోజుల్లో కనీసం ఒక్క రోజైనా ఒక్కరైనా వచ్చి ఏమి సవారి గుంటలో ఏంది మీ సమస్య అని అడిగిన వాళ్ళు లేరు. అన్యాయం ఇది. ఇది రాష్ట్ర ప్రభుత్వ తీరుకు ఇది ఒక గొప్ప నిదర్శనం. మరి తుఫాను వస్తే, తుఫాను వచ్చిన తర్వాత ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వాలు ఆదుకోవడం ఆగిపోయినాయి. ఎక్కడున్నాడు జిల్లా కలెక్టర్? ఎక్కడా జిల్లా తాలూకా తహసీల్దార్? ఎక్కడా? మరి ఎక్కడ పోయినారు అధికారులు? వాళ్ళు కూడా నిద్రపోతున్నారు ఇళ్లలో కూర్చొని దుప్పటి కప్పుకొని భార్యలు పక్కన పడుకొని. మరి ఇది కాదు చేయాల్సింది. మరి సవారి గుంటకు వచ్చి ఉండాల్సింది జిల్లా కలెక్టర్, వచ్చి పలకరించిపోయి ఉండాల్సింది. ఇప్పటికే తలా మూడు వేలు ఐదు వేలు బియ్యం ఎన్ని ఇవ్వాల్సినటువంటి కార్యక్రమాన్ని ఇవ్వకుండా సరదాగా మరి అక్కడ టీవీల్లో మాట్లాడుకుంటే ప్రయోజనం లేదు. రాష్ట్ర ప్రభుత్వం తుఫాను బాధితుల్ని ఆదుకోవడంలో పూర్తిగా విఫలమైంది, బాగా పూర్తిగా విఫలమైంది. మరి ప్రజా పంపిణీ వ్యవస్థ కూడా పూర్తిగా విఫలమైంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో. ఆంధ్రప్రదేశ్లో ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఇచ్చేటువంటి బియ్యాన్ని ప్రజలకు అందటం లేదు. ఆ బండి వచ్చిన టయానికి ఈడ ఉండాలనా? రే పిచ్చి ముండా కొడుకల్లారా, మేము ఇచ్చింది, మేము తీసుకొచ్చి ఇందిరాగాంధీ తీసుకొచ్చింది ప్రజా పంపిణీ వ్యవస్థ ఎందుకు? పేదవాళ్ళకు అందుబాటులో ఉండేదానికి, పేదవాళ్ళకి సహాయం చేసేదానికి. ఈ బండి వచ్చినప్పుడు నీ కొరకు కాసుకొని ఉండాలనా? కూలీ నాలి లేకుండా ఎందుకు ఇవ్వటం లేదు బియ్యం? ఎందుకు ఆపారు? పోయిన నెలలో ఎందుకు ఈ బండి ఎప్పుడు వచ్చింది? ఎన్ని గంటలకు వెళ్ళింది? ఇది తప్పుడు చర్య.
ప్రజా పంపిణీ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సరిగా లేదు. ఆ మొబైల్ వ్యాన్లో ఇచ్చే పరిస్థితి కరెక్ట్ కాదు. అంతకుముందు రేషన్ ఇచ్చినట్టుగానే వాళ్ళ ద్వారా, డీలర్ల ద్వారా ఇవ్వడమే కరెక్ట్ అని మేము తెలియజేస్తున్నాం. ప్రజా పంపిణీ వ్యవస్థను పూర్తిగా నాశనం చేసినటువంటి ఘనత కూడా మరి వైసీపీ ప్రభుత్వానికే దక్కిందని తెలియజేస్తున్నాను. మరి మొన్నైతే కొట్టిన గాలికి డక్కిల్లో రైతులంతా నష్టపోయారు. మరి అంతేకాదు, బాలయ్యపల్లిలో నష్టపోయారు, కాళహస్తిలో నష్టపోయారు, ఏర్పేడు ప్రాంతాల్లో నష్టపోయారు. రైతులకు అందరికీ పరిహారం ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపైన ఉంది. మరి బ్రిడ్జిలు కూలిపోయినాయి. మరి అక్కడ డక్కి అక్కడ దొరవారి సత్రంలో బ్రిడ్జిలు పడిపోయినాయి. మరి సత్యవేడు దగ్గర బ్రిడ్జిలు పడిపోయినాయి, వంతెనలు దిగిపోయినాయి, చెరువులు దిగిపోయినాయి. మరి కష్టాల్లో ఈరోజు ప్రజలు ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరకు పోలేకపోతున్నారు. ఈ పరిస్థితుల్లో ముత్తుకూరులో ఈ రోజు వరకు కరెంటు లేదు. కరెంటు లేనటువంటి ముత్తుకూరుకు వెంటనే విద్యుత్ ఇవ్వమని నేను కో నేను డిమాండ్ చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ తరఫున. కరెంటు లేదు, మంచినీళ్ళు దొరకటం లేదు. మరి అంతేకాదు, పాలు కూడా దొరకకుండా చాలా మంది అల్లాడుతున్నారు. మరి చిన్న బిడ్డలని తెలియజేస్తున్నాను. మరి ప్రభుత్వ చర్యలు ఈ రోజు వరకు ఆయన రెండు కోట్లు ఇచ్చేసి సరిపెట్టేశాడు. రెండు కోట్లు రెండు కోట్లు ఏ మూలకి? ఏడు వందల కోట్ల రూపాయలు నష్టం జరిగింది తిరుపతి జిల్లాకని తెలియజేస్తున్నాను. వెంటనే కేంద్ర ప్రభుత్వం వెంటనే వచ్చి వాళ్ళ వాళ్ళు వచ్చి అన్నిటినీ సవారి గుంటే కాదు, నక్కల గుంటే కాదు, మరి ప్రతి కాలనీని సందర్శించి ఎన్ని ఇళ్ళు దెబ్బతిన్నాయి, ఎంతమంది అతలాకుతలం అయ్యారు, ఎన్ని మంది కష్టాల్లో ఉన్నారు, ఇవన్నీ తెలిసి అన్నిటికీ వెంటనే నష్టపరిహారాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందజేయాలని, రైతులకు అందజేయాలని, మహిళలకు అందజేయాలని, నిరుపేదలకు అందజేయాలని, వెంటనే బియ్యాన్ని ప్రతి ఒక్కరికి ఒక ముప్పై కిలోల బియ్యాన్ని వెంటనే ప్రతి ఇంటికి ఇవ్వాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఎన్నికలు రాబోతున్నాయి. ఈవీఎంల పరిస్థితి అధ్వానంగా ఉంది. జిల్లా కలెక్టర్ పిలుస్తున్నాడు, రెండు రోజులకు ఒక్కసారి ఆయన మెసేజ్లు పెడుతున్నాడు. ఆ ఈవీఎంలు తీసుకోపోయి ఏడాన్నో దాచిపెట్టాడు. తిరుపతికి ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరంలో దాచిపెట్టాడు. అక్కడ ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. మరి ఈవీఎంల పరిస్థితి, దొంగ ఓట్లు వేసుకోవడం అనేది బాగా అలవాటైపోయినాయి ప్రభుత్వాల్లో ఉన్నటువంటి ప్రతినిధులకి. ఈ దొంగ ఓట్లు వేసుకునేటువంటి ఈవీఎంలను ఆపాల్సిన అవసరం ఉంది. మొన్న మధ్యప్రదేశ్లో జరిగిన దానిపైన మాజీ ముఖ్యమంత్రి దిగ్విజయ్ సింగ్ మాట్లాడడం కరెక్టు, ఇది జరుగుతూ ఉంది. మరి ఈ పరిస్థితుల్లో ఈవీఎంలు కానీ ఓటర్ లిస్టులు ఓటర్ లిస్టులు అనేవి తహసీల్దార్ దగ్గర ఉండాలి.
ఓటర్ లిస్టులు అనేవి తహసీల్దార్ ఆఫీసులో ఉండాలి, ఆర్డీఓ ఆఫీసులో ఉండాలి, కలెక్టర్ ఆఫీసులో ఉండాలి. కాకపోతే జాయింట్ కలెక్టర్ ఆఫీసు డిఆర్ఓల దగ్గర. ఈరోజు ఉన్నటువంటి ఓటర్ లిస్టులు పోయి తిరుపతి మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్ పేరు పెట్టుకొని మున్సిపల్ చైర్పర్సన్ దాన్ని మార్చుకోవడం, చేర్చుకోవడం ఈ పొరపాటు మేము ఖండిస్తున్నాం. ఈ దొంగ అలవాట్లు మానమని మేము వైసీపీ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను. దొంగోట్లు వేసుకొని ఆయన మళ్ళా రావాలంటాడు. ఎందుకయ్యా నీ దొంగోట్లు? ఏమి దొంగోట్లు వేసుకుంటావు? ఎందుకు వేసుకుంటావు? మరి ఎందుకు ఈవీఎంల పైన కన్నేసి పెట్టున్నావు? ఏంది జిల్లా కలెక్టర్లు చేయాల్సింది ఎలక్షన్ ఆఫీసర్లుగా? ఇదే కనీసం వచ్చిపోయారా వెంకటగిరికి ఒక్క రోజన్నా జిల్లా కలెక్టరు? సవారిగుంటకు ఒక్కసారన్నా వచ్చిపోయాడా? ఎందుకు జిల్లా కలెక్టర్గా ఆడ కూర్చొని భవనాల్లో కూర్చొని హాయిగా ఏసీ రూముల్లో కూర్చొని దర్జాగా ఉండే జీతాలు తీసుకునేదానికే జిల్లా కలెక్టర్లు అంటే ఎస్ఆర్ శంకరన్ దగ్గర నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మరి ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్లు పనికిమాలిన ఐఏ ఐఆర్ఎస్ ఆఫీసర్లు అయిపోతున్నారు. ఈ విధమైనటువంటి చర్యల్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది. మరి అవినీతి బాగా పెరిగిపోతా ఉంది జ మరి ఈ వైసీపీ ప్రభుత్వంలో. మరి తిరుపతి మున్సిపాలిటీలో అవినీతి జరుగుతూ ఉంది, ప్రతి పోలీస్ స్టేషన్లో అవినీతి జరుగుతూ ఉంది. మరి రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో, భూములు రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో మరి అక్కడ కూడా అవినీతి జరుగుతూ ఉంది. అవినీతి మయం అయిపోయింది, అభివృద్ధి పూర్తిగా ఆగిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ముఖ్యంగా మన్నవరం బెల్ ఫ్యాక్టరీని ఈ రోజు దాకా పూర్తి చేయకపోవడం అనేది భారతీయ జనతా పార్టీ వైసీపీ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి చర్యలు మేము ఖండిస్తున్నాం. మన్నవరం బెల్ ఫ్యాక్టరీ వచ్చుంటే వెంకటగిరి పరిస్థితి రూపురేఖలే మారిపోయి ఉండేది. ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తా ఉన్నాం, ప్రతి ఇంట్లో ఒకరిద్దరు ఉన్నారు, వాళ్ళకి ఎవరికి ఉద్యోగాలు రావటం లేదు, వచ్చే పరిస్థితులు కూడా లేవు. పక్కనే పక్కింట్లో ఎంబీఏ పాస్ అయిన అబ్బాయి మరి ముత్యాలరెడ్డిపల్లి తిరుపతిలో చదువుతున్నాడు, ఏం ప్రయోజనం? ఉద్యోగం రాదు. మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ప్రారంభిస్తామని తెలియజేస్తూ, తెలంగాణలో జరిగినటువంటి ఎన్నికలు, తెలంగాణలో ఎన్నికలు జరిగాయి. మరి